రేపు ఎస్ఆర్హెచ్కి లక్నోకి మ్యాచ్ జరుగుతుంది కదా, so ఏది ఎక్కువ స్కోర్ చేస్తుంది అనుకుంటున్నారు?
Yes yes Obviously S R H. మొన్న మ్యాచ్ చూసినట్టయితే two eighty seven is tough score. So వాళ్ళు చేజ్ చేయలేకపోయారు. మేబీ ఈ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటే మేబీ త్రీ హండ్రెడ్ కూడా చేజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
Hmm.
సో ప్లేయర్స్ చాలా చాలా మంచిగా ఆడుతున్నారు. అభిషేక్ శర్మ, Travis head, Nitish Kumar Reddy and Klaasen. So చాలా బాగా ఆడుతున్నారు. Cup
ఎవరు స్ట్రాంగ్ ప్లేయర్ ఉన్నారు ఎస్ఆర్హెచ్ లో?
strong player, all all are strong player. And ఇంకొక యాడెడ్ పర్సన్ కూడా వచ్చాడు, ఇషాన్ కిషన్. సో అందరు స్ట్రాంగ్ ప్లేయర్సే. మెయిన్లీ అంటే Abhishek Sharma and Travis Head are good destruct destruct destructors.
Okay,
అంటే పవర్ ప్లేలో వాళ్ళు maybe hundred two hundred, maybe hundred one twenty they will easily play the game. So they they are the good players. And also Nitish Kumar Reddy also mid mid order, మన తెలుగు అబ్బాయి కాబట్టి ఆ మాత్రం ఉంటుంది, సపోర్ట్ చేయాలి.
ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఓకే, రేపు వెళ్తున్నారా అయితే మ్యాచ్ కి?
రేపు వెళ్ళట్లేదు, ఇంట్లో ఇంట్లో నుంచే చూస్తాము match. So next next match ఉంటే, నెక్స్ట్ మ్యాచ్ ఉంటుంది ఆబ్వియస్లీ వెళ్తాం.
Next time. ఓకే, నెక్స్ట్ సిఎస్కేకి ఆర్సీబీకి జరుగుతుంది.
బేసికల్లీ నేను
ఆ రెండిట్లో ఏది విన్ అవుతుంది అనుకుంటున్నారు?
obviously C S K. I'm C S K, I'm M S Dhoni fan.
చాలా మంది RCB win అవుతుంది, ఈసారి మంచి ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసుకున్నారు
So ప్లేయర్స్ బాగున్నారు, బట్ నా పర్సనల్ ఒపీనియన్ ధోని ఉన్నంత వరకు ధోనిని ఓడించే వాళ్ళు ఎవరు లేరు. సో ధోని మ్యాజిక్ చేసేస్తాడు, ఎంత ఎంత స్కోర్ ఉన్నా he will win the match.
అంతే అంటారా? Okay, me favourite player ఎవరు?
My favourite player M S Dhoni.
M S Dhoni.
M S Dhoni ఓవరాల్గా అందరు ఎంఎస్ ధోని.
Overall గా అంద ఓకే, ఎంఎస్ ధోని కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఎంఎస్ ధోని కాకుండా నెక్స్ట్ తర్వాత రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ. అదే Virat Kohli RCB కదా, మరి మీరు సపోర్ట్ చేయరా?
Virat but first first priority M S Dhoni కాబట్టి I will support M S Dhoni.
Okay, ఈసారి ఐపీఎల్ లో ఎవరు ట్రోఫీ విన్ అవుతారు?
So that's trophy S R H. S R H పక్క.
సరే, పక్కా.
Last last time
చాలా మంది సిఎస్కే అంటున్నారు, ఇంకొంతమంది ఆర్సీబీ అంటున్నారు.
బట్ S R H అనిపిస్తుంది, ఆ, ఎందుకంటే లాస్ట్ ఫైనల్లో కూడా వాళ్ళు ఫైనల్ వరకు వచ్చి ఓడి ఒక్క స్టెప్తో ఓడిపోయారు కాబట్టి ఈసారి ఆ మిస్టేక్స్ చేయకుండా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది.